BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైద్యరంగం అంటేనే వెలుగు చీకటిని రెండు ఉంటాయి. డాక్టర్లు అత్యుత్తమ సేవలు అందించినప్పుడే సమాజంలో డాక్టర్లు దేవుడితో సమానం. డాక్టర్లు నూతన టెక్నాలజీని అంది పుచ్చుకుని ముందుకు వెళ్ళాలి. త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి. తిరుపతి తిరుపతి ఎస్వి మెడికల్ కళాశాలలో అసోసియేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో organising committee chairperson Ravupu Ramesh Babu, S V medical college principal Ravi ప్రభుతో ముఖ్య అతిథిగా పాల్గొని త్రిపుర గవర్నర్ ఎన్ ఇంద్రసేనారెడ్డి మరియు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా త్రిపుర రాష్ట్ర గవర్నర్ మాట్లాడుతూ రాష్ట్రాలు నూతన టెక్నాలజీని అందిపుచ్చుకుని ముందుకు వెళ్లాలని తెలిపారు. కరోనా సమయంలో అందరము ప్రత్యక్షంగా పాల్గొనే పరిస్థితిలో వెబినార్ ద్వారా అందరం కలవడం జరిగిందని, రీసెర్చ్ చేసిన తమ పరిశోధనాత్మక పత్రాలను ప్రత్యక్షంగా వారికి సమయం కలిగినప్పుడు వెబినార్ ద్వారా ప్రత్యక్షంగా సమావేశమైనట్లు సృష్టించి భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ Alumni అసోసియేషన్ నెట్వర్క్ వారు ప్రతి కాలేజీను వెన్నుఎముకలాగా గొప్ప సహకారం అందిస్తున్నారని, తాను చదువుకున్న ఆంధ్ర కాలేజీకి కూడా మంచి సహకారం అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L C Supayi Subrahmanyam, T T D board member Bhanuprakash, alumni association organising committee chairperson president Ravupu Ramesh Babu, S V medical college principal Ravi Prabhu, Ruia ఆసుపత్రి superintendent Radha, veterinary hospital superintendent Parthasarathy, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
We have utilized these resources and come to, to a higher level in the socio-economic strata, to the society, giving it back to the community, giving it back to the your own roots. From there, we need to have external contributions, external support. For example, like the auditoriums constructed here, I was told that it was done completely with the support of the Alumni Association. So it is, in fact, uh, very uh, good if you do all these things in convergence mode. It will help us build as a work as a team. So when I was informed about this conference, Golden Jubilee Conference by Doctor Uh, uh, Ramesh Garu, I felt very happy to be associated uh, with this conference, much more to get an opportunity and interact with His Excellency.
ఈ ముఖ్యమైనటువంటి సభలో పాల్గొనటం, మీ అందరితో మాట్లాడటం ఎంతో సంతోషంగా ఉంది. ఇది ప్రముఖమైనటువంటి మీటింగ్ నా వరకు, ఎందుకంటే అందరు డాక్టర్స్ తోటి మాట్లాడుతున్నాను.
ఇంతకుముందు చెప్పారు, కరోనా ఉన్నటువంటి సందర్భంలో అందరం కలిసేటువంటి అవకాశం లేకపోవటం వలన మనం వెబినార్ దీంట్లో కలుస్తూ వచ్చాం. ఫిఫ్టీయత్ వెబినార్ అని చెప్పి నాకు పంపించిన దాంట్లో ఉంటే ఫిఫ్టీయత్ మంత్లీ ఒకటేనంటే ఇది ఫిఫ్టీయత్ ఎట్లా అవుతుంది, మంత్లీ ఒకటంటే ఇప్పుడు వరకు వచ్చిందని ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పత్రాల్ని వీటన్నిటిని ముందు పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి సమయంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసేటట్టుగా క్రియేట్ చేసినటువంటి దాన్ని రన్ చేసినటువంటి అందరికి కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. వైద్యరంగం అంటేనే వెలుగు చీకట్లు రెండు చూస్తున్నాం. మనం వైద్య రంగంలో సమాజం నుండి నూటికి నూరు శాతం విశ్వాసం పొందలేకపోయినా అత్యుత్తమ సేవలను అవసరమైనటువంటి వారికి అందించి మనం బజార్లో దేవుళ్ళ కింద కూడా మనల్ని పిలిపించుకున్నటువంటి సందర్భాలు నేను చూస్తున్నాం. డాక్టర్ అంటే దేవునితో సమానం. ఆ రకంగా కొన్ని కొన్నిసార్లు మనం అన్ఎక్స్పెక్టెడ్ దీంట్లోనే బయట ఎక్స్ప్రెస్ చేస్తుంటే మనకు కనిపిస్తుంది. ఒకసారి ట్రైన్లో పోతున్నప్పుడు ఒక ముస్లాం వచ్చి ఒక ఆయన కాలు పట్టుకుంది. ఏందమ్మా, ఎవరమ్మా నా కాలు పట్టుకుంటున్నావు అంటే, అయ్యా మీరు డాక్టరు, నా మనవడు ఇబ్బంది ఉంటే చిన్నపిల్లవాడు మధ్యరాత్రి వచ్చి నేను తలుపు కొట్టాను, మీరు లేచి నా కొడుక్కి బతికిచ్చారు అని చెప్పి చెప్పారు. అంటే ఆ రకమైనటువంటి ఫీలింగ్ ఈరోజు మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడున్నటువంటి మనం డిజిటల్ యుగంలో ఉన్నాం. అత్యాధునిక నూతన టెక్నాలజీస్ మన ముందుకు వస్తున్నాయి. ప్రతిరోజు కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త మందులు, కొత్త కొత్త మిషన్స్ మన దగ్గరికి వస్తున్నాయి. అయితే గతానికి ఇప్పటికీ, అంటే యాభై సంవత్సరాల కింద చదివినటువంటి దానికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడు శవాలంటే వీళ్ళు పోటీపడి కోసేవాళ్ళు, ఇప్పుడు శవాలే దొరకటం లేదు. చాలా వరకు మెకనైజ్డ్ దీంట్లో చూపిస్తున్నారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆటోమైజేషన్కి వచ్చింది. ఈ ఆటోమైజేషన్ కూడా ఇప్పుడు అవసాన దశకు చేరింది. ఇప్పుడు మనం నెమ్మదిగా రోబోటిక్ యుగంలోకి ఎంటర్ అవుతున్నాం.
కాబట్టి రోబోటికే కాదు, వాటి సేవలు కూడా కొన్ని రోజులలో తొలగిపోయి వాయిస్ అథారిటీ వైద్య చికిత్సలు కూడా రావచ్చు తొందరగానే. కాబట్టి వీటన్నిటినీ కూడా ఈ కొత్తగా వస్తున్నటువంటి వాటిని మనం అడాప్ట్ చేసుకొని ట్రీట్ చేసినామని చెప్తూ, లేదా పర్టికులర్ కేసు మూడు నెలలు, నాలుగు నెలలు, మూడు సంవత్సరాలైనా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో పెద్ద పెద్ద డాక్టర్స్ చేసినటువంటి వాళ్ళ దగ్గర కూడా కానటువంటి టెక్నాలజీ ఎట్లా అనేటువంటి దానికి ఈ యొక్క సెమినార్స్ చాలా పర్ఫెక్ట్గా. ఎంతవరకు అంటే I doctor అంటే లెఫ్ట్ I doctor వేరే, light right eye doctor specialization అనేటువంటి స్థాయి వరకు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ని మనకి ఇక్కడ వెయిటింగ్ లిస్ట్ లేదు, ఎర్లీ అపాయింట్మెంట్ ఉంటుంది. అండ్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే we are equal to all, in some cases we are even more to other developed countries.
Okay sir. Ribbon cutting చేసేది సార్ కూడా. Sir sir.